Vijayawada fun times club వారు 27 సంవత్సరాలుగా ఈ గణపతి ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నారు. నిన్న చెర్రీస్ వారు చాలా పెద్ద లడ్డూని చక్కగా బండి మీద ఊరేగించి దాదాపు 350 కిలోలు లడ్డు ఊరేగించి అందరికీ పంచారు. ఈరోజు సాయంత్రం నిమజ్జనం జరుగుతుంది. ఆ సందర్భంగా భోజనాలు ఇప్పుడు మధ్యాహ్నం భోజనాలు ఏర్పాటు చేశారు. అలాగే హోమం కూడా ఏర్పాటు చేశారు. చక్కగా హోమం చేస్తున్నారు, హోమం చేసుకుంటూ ఉన్నారు. కొంతమంది భోజనాలు ఏర్పాటు చేశారు. దాదాపు 4 నుంచి 7 వేలు దాకా జనం వస్తారని చెప్పి ఇక్కడ అనుకుంటున్నారు భక్తులు. భోజనాలన్నీ చక్కగా ఏర్పాటు చేశారు, చాలా బాగున్నాయి. విఐపీస్ కోసం ఫన్ టైమ్స్ క్లబ్ బిల్డింగ్ దగ్గర మగవారికి ఆడవారికి సపరేట్గా ఏర్పాటు చేశారు. అలాగే బయట ఈ పంటకాలం నుంచి ఫన్ టైమ్స్కి వెళ్ళే రోడ్డులో కూర్చుని చక్కగా భోంచేసే విధానంగా చాలా పెద్ద పెద్ద టెంట్లు వేసి చాలా బాగా అరేంజ్ చేశారు. పదార్థాలు కూడా చాలా బాగున్నాయి, చక్కగా చేయించారు వాళ్ళే. రాత్రి తెల్లవారులు ఉండి చక్కగా చేయించారు. ఆ కమిటీ వారు బాగా శ్రద్ధ తీసుకుని మంచినీళ్ళ సౌకర్యం కానీ, భోజన సౌకర్యం కానీ, కూరలు చాలా రుచిగా ఉన్నాయి, పదార్థాలన్నీ కూడా చాలా రుచిగా ఉన్నాయి. ప్రజలకి ఏ విధమైన అసౌకర్యము కలగకుండా ఫన్ టైమ్స్ వారు చక్కగా ఏర్పాటు చేశారు. శ్రద్ధ భక్తి అక్కడ స్పష్టంగా కనపడుతున్నాయి. విఘ్నేశ్వరుడికి సంబంధించి ఈ విధంగా ఏర్పాటు చేయడం మన విజయవాడలో గర్వకారణం. మన విజయవాడకి ఇది గర్వకారణంగా చెప్పుకోవాల్సిందే. గత 27 సంవత్సరాలుగా వారు చేస్తున్న కృషి అభినందనీయం. ఈ సంవత్సరాల్లో కూడా ఎప్పుడూ ఎవరికి ఆటంకం లేకుండా చక్కగా అరేంజ్ చేశారు. భోజన పదార్థాలు కూడా చాలా రుచిగా ఉన్నాయి. అందరికీ విశాలంగా చక్కగా ఏర్పాటు చేశారు. కూర్చుని భోజనం చేయడానికి సౌకర్యం ఉంది. అలాగే బఫే మీల్స్ లాగా అందరికీ అలా కుదరదు కాబట్టి కొంతమందికి బఫే మీల్స్ అరేంజ్ చేశారు. ఫన్ టైమ్స్ క్లబ్లో విఐపీలకు మాత్రం బఫే మీల్స్ అరేంజ్ చేశారు, మగవారికి ఆడవారికి సపరేట్గా. అది చూడండి. అలాగే శ్రద్ధ భక్తి అనేది ఇక్కడ బాగా చూపించినట్టుగా మనకు స్పష్టంగా తెలుస్తుంది. వినాయకుడి మీద ఉన్న శ్రద్ధ భక్తి, అలాగే ఆ గణపతి ఆశీస్సులు ఈ భక్తులందరికీ లభించాలని గణపతిని ప్రార్థిస్తూ ఈ దృశ్యాలు చూడండి, చక్కగా ఆనందించండి, గణపతి ఆశీస్సులు పొందండి. శుభం. జై గణేష్, జై గణేష్, జై గణేష్, జై గణేష్, జై గణేష్, జై గణేష్. అలాగే ఈ వీడియో పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి భక్తి వీడియోలు చాలా ఉన్నాయి. భక్తి పాటలు కూడా చాలా మనం శోధించి తెస్తున్నాం. అవన్నీ కూడా చక్కగా వినండి, సంతోషించండి. శుభం.